హాలాండ్ ట్రాక్టరు మంచిదని చెప్పేసి మేము తీసుకున్నామండి. రెండు వేల ఇరవై సంవత్సరాలు తీసుకున్నాం. ఇది తీసుకున్న నుంచి అన్ని కష్టాలు కొని తెచ్చుకున్నది. ఇది చేపిద్దామంటే ఒక సామాన్ దొరకది, ఒక మెకానిక్ ఉండడు.
అయితే మా నిజామాబాద్లో రెండు వేల ఇరవై మూడులో Prakash Motors అని New Holland authorised tractor ship showroom పెట్టినాము. అక్కడ మెకానిక్లు ఉంటారు, స్పేర్ పార్ట్స్ ఉంటాయి, సర్వీస్ ఉంటుంది. అవసరం అనుకుంటే మీ ఇంటికి వచ్చి కూడా సర్వీస్ చేస్తారు. నీ ప్రాబ్లం ఏది ఉన్నదో నువ్వు ఇప్పుడు మా వర్క్షాపు మా మెకానిక్లకు పరిచయం చేపిస్తా, నీ బండి ప్రాబ్లం కూడా సాల్వ్ చేపిస్తా. నడు ట్రాక్టర్ తీసుకున్నాడు. మనం షాప్కి వచ్చినావు కదా, ఇప్పుడు నీ ప్రాబ్లమ్స్ చెప్పు.
దీని బ్రేకులు పడతలేవు, దాని గేర్లలో సప్పుడు వస్తుంది, హైడ్రాలిక్ ప్రాబ్లం ఉన్నది.
సరే, ఒక గంట సేపు అట్లా కస్టమర్ లాంచ్లో కూర్చో, నీకు బండి పర్ఫెక్ట్ చేసి ఇస్తాను.
ఆ.
వంశీ కాక బండి చెక్ చేసుకున్నావా?
ఆ, చెక్ చేసుకున్నాం.
సర్వీస్ అయిపోయింది.
ఆ, సార్ Prakash Motorకు నమస్కారం సార్. మంచిగా చేసిర్రు, పెట్టిర్రు. ఈడ ప్రతి ఒక్కటి నాకు వర్కర్ కూడా ఇప్పుడు రాగానే నేను తీసుకురాగానే నాకు వెంటనే చేసి ఇచ్చిర్రు, పెట్టిర్రు.
ఓకే.
ఈడ సామాన్ దొరుకుతున్నది, సార్లు మంచిగా మర్యాద ఇస్తుర్రు, చేస్తుర్రు, అన్నిటికీ మంచిగా అనుకూలంగా ఉన్నది సార్. Prakash Motorకు మంచిగా సర్వీసింగ్ ఇచ్చి ఇంకా వేరే పది మందికి నేను వచ్చి చేసుకోమని చెప్పేటట్లా చేస్తాను సార్.